ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము విని దానిని గ్రహింపక ఉండిన యెడల దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. రాతి నేల విత్తబడిన వాడు వాక్యము విని దానిని సంతోషంతో అంగీకరించువాడు. అయితే వాడిలో వేరు లేనందున కొంతకాలము నిలిచును గాని వాక్యం నిమిత్తం శ్రమ అయినను హింస అయినను కలుగగానే వాడు అభ్యంతరపడును. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే కాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడు అగును. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యమును విని దానిని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరదంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించును అని అనెను.